సదాశివపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు పాల్గొన్న ఎమ్మెల్యే చింత ప్రభాకర్. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పురపాలక సంఘం కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొని మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అదే ఇన్పుట్ అవుట్పుట్ లో అన్నపూర్ణ ఫస్ట్ ప్రైజ్. ఉండమ్మ బొట్టు.
ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడాలి, ఇక్కడ చూడండి.
మరి అందరూ కూడా సహకరించాలని చెప్పి నేను ఇక్కడ పాల్గొన్నటువంటి అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా మరి మీరు ఈరోజు గ్రూపుల వారీగా ఎవరైతే పాల్గొన్నారో మరి మహిళా గ్రూపులు ఈ దేశానికే ఆదర్శంగా మన రాష్ట్రం ముందుండటం కూడా గర్వకారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంకా మీరు ముందుకు రాణించుకోవాలి. మరి మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి. మరి మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే ఆ ఇల్లు కానీ ఆ రాష్ట్రం కానీ బాగుపడుతుంది. ఎందుకంటే మగవాడి మీద ఆధారపడి నాకు వచ్చిన తర్వాత ఏమో ఇస్తారు, ఇస్తేనే ఇల్లు నడుస్తుందనే పరిస్థితి కాకుండా మరి ఆడవాళ్ళ చేతుల్లో మరి డబ్బులు ఆడితేనే ఆ ఇల్లు సుఖంగా సంతోషంగా ఉంటుందని నేను కూడా విశ్వసిస్తూ మరి మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.